పామాయిల్ పరిశ్రమకి విత్తనం BRS నాటితే పండ్లు తినడానికి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం బయలుదేరిందని మాజీ మంత్రి హరీష్ విమర్శించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో నర్మెట్టలో పామాయిల్ పరిశ్రమను హరీష్ రావు పరిశీలించారు. పామాయిల్ ఫ్యాక్టరీ వల్ల రైతుల జీవితాల్లో గుణాత్మక మార్పు వస్తోందని ఆయన తెలిపారు. మళ్లీ KCR ప్రభుత్వం రాబోతోందన్న హరీష్ రావు ప్రభుత్వం వచ్చాక ప్రతి జిల్లాలో పామాయిల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు.
ఇది నిజంగా లాభసాటి పంట, ఈ పంట మేలు జరుగుతుంది అని చెప్పి ఇవాళ ఎంతో మంది రైతులు ముందుకు వస్తా ఉంటే నాకు చాలా సంతోషం కలుగుతా ఉంది. అయితే ఇలా సందట్లో సడేమియా అన్నట్టు మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్నారు ఇక కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఏడ ఉంటాడో రిబ్బన్ కత్తిరించుడే, పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ మాత్రం కత్తిరిస్తున్నారు. ఇది ఎవరు పెట్టించిర్రు, ఎవరు దండాడిండ్రు, అసలు ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ చెక్ డ్యామ్లు ఎట్లా కట్టిండ్రు, ఆ చెరువులు ఎట్లయినాయి, కాళేశ్వరం నీళ్ళు వీడికి ఎట్లా ముట్టినాయి, ఈ నర్సరీలు ములుక్కాడ ఒక నర్సరీ పెట్టినాం, రంగనాయక సాగర్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, ఈ హుస్నాబాద్ కాడ ఒక నర్సరీ పెట్టినాం. ఆయిల్ పామ్ మొక్కలు పెంచడానికి కూడా 3 నర్సరీలు పెట్టి తన్లాడి మొక్కలు పెంచి రైతులకు ఇచ్చి దీన్ని అంత చేసి పెడితే ఇక మేము ఇక తినితీకి వస్తామన్నట్టు వచ్చింది. ఇక విత్తనం నాటింది BRS ప్రభుత్వం, కానీ పండ్లు తిననీకి మాత్రం కాంగ్రెస్ వాళ్ళు బయలుదేరలేదు.